Hi friends, welcome back to my channel. ఈరోజు మహా శివరాత్రి స్పెషల్, మహాశివుడికి ఎంతో ఇష్టమైన నైవేద్యం అయితే రెడీ చేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగా ఒక కప్పు పల్లీలు తీసుకుని పొట్టు ఊడేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత పొట్టు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా అయితే రెడీ చేసి పక్కన పెట్టాలి. ఇప్పుడు ఇందులోని ఒక అరకప్పు వరకు నువ్వులు తీసుకుని వీటిని కూడా చిటపటలాడేంత వరకు, కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి, లేదంటే మాడిపోతాయండి. ఈ విధంగా వేగిన తర్వాత వీటిని కూడా పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఈ సైడ్కి తీసుకున్న తర్వాత ఇందులోనే ఇంకొక అరకప్పు పుట్నాల పప్పు వేసుకుని వీటిని కూడా లైట్గా వేయించుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా అయితే వేయించుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి వీటిని కూడా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఫ్యాన్లో ఇప్పుడు ఇందులో 2 స్పూన్ల వరకు బియ్యం వేసుకుని వీటిని కూడా కలర్ చేంజ్ అయ్యేంత వరకు స్టవ్ని సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఈ విధంగా అయితే బియ్యం వేగితే సరిపోతుంది. వీటిని కూడా పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బియ్యం అయితే చల్లారిపోనియండి. ముందుగా బియ్యాన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మెత్తగా మిక్సీ పట్టుకుని జల్లించుకోవాలి. ఇందులో పలుకులు ఏమన్నా ఉంటే ఇలా జల్లించడం వల్ల బయటకు వచ్చేస్తాయి. ఇవి పక్కన పెట్టేసి ఈ పిండిని మాత్రం లడ్డూలోకి వాడుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే మెత్తగా అయితే ఉండాలి పిండి అయితేని. ఇప్పుడు నువ్వులు చల్లారిపోనియండి. నువ్వులను కూడా మిక్సీ పట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు మిక్సీ అయితే పెట్టుకోండి. లడ్డు చుట్టుకోవడానికి వీలుగా ఉండేలా మిక్సీ అయితే పెట్టాలి. మరీ బరకగా మరీ మెత్తగా కాకుండా మీడియంగా మిక్సీ పట్టండి. ఇప్పుడు పుట్నాల పప్పును కూడా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే పుట్నాల పప్పును కూడా మిక్సీ పట్టుకుని ఇవన్నిటిని ఒక ఫ్యాన్లో వేసుకోవాలి. పల్లీలు అయితే చల్లారిపోయిన తర్వాత ఇలా పట్టు తీసుకుని మిక్సీ పట్టుకుని పల్లీలను కొంచెం బరకగానే పెట్టండి, బాగుంటాయి లడ్డూలోకి. ఇప్పుడు 4 యాలకులు తీసుకుని బెల్లం ఒక కప్పు తీసుకున్నాను. ఇప్పుడు బెల్లంలోని యాలకులు కూడా వేసుకుని మిక్సీ పట్టుకున్నాను. పూర్తిగా ఒక కప్పు అయితే బెల్లం సరిపోతుంది నేను తీసుకున్న క్వాంటిటీకి అయితేని. ఈ విధంగా బెల్లాన్ని కూడా ముద్దలాగా మిక్సీ పెట్టుకుని ఈ పిండిలో వేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి ముందుగా రెడీ చేసి పెట్టుకోవడం మర్చిపోయానండి. ఇప్పుడైతే కొబ్బరిని తీసుకున్నాను. కొంచెం ముదురుగా ఉన్న కాయని తీసుకున్నాను. మరీ ఎండిది కాదు, మరి పచ్చిది కాదు. ఈ విధంగా ముక్కలన్నిటినీ వేయించుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఈ ముక్కలన్నిటినీ వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత వీటిని కూడా మిక్సీ పట్టుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత వీటిని కూడా మిక్సీ పట్టుకుని ఈ పిండిలో అయితే కలుపుకోవాలి. చూడండి, నేనైతే ఇప్పుడు ఇందులోకి 4 స్పూన్ల వరకు కొబ్బరి తురుమునైతే వేసుకుంటున్నాను. ఈ విధంగా కొబ్బరి తురుము వేసి లడ్డు చుట్టుకోవడం టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొంతమంది బెల్లాన్ని కరిగించి చేస్తున్నారండి. అలా కాకుండా ఈ విధంగా రెడీ చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి లడ్డూలు అన్నవి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఈ పిండినన్నిటినీ బాగా కలుపుకోవాలి. బెల్లము ముద్దలు ఎక్కడ లేకుండా ఈ విధంగా అయితే స్మాష్ చేసుకుంటూ పిండిని అంతటిని కలుపుకోవాలి. ఈ విధంగా అయితే పిండిని మొత్తం బాగా కలుపుకుని ఈ విధంగా లడ్డు అయ్యేలాగా చూసుకోవాలి. ఈ విధంగా అయితే రెడీ అయిన తర్వాత ఈ పిండిని ఇప్పుడు కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ లడ్డు చుట్టుకోవాలి. ఇందులోకి మీకు ఇష్టమైతే నెయ్యిని కూడా వేసుకుని లడ్డు అయితే చుట్టుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ లడ్డు అయితే చుట్టుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా అయితే లడ్డూలను చుట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, లడ్డూలు అయితే అన్నీ రెడీ చేసిన తర్వాత చూపిస్తాను. చూడండి, లడ్డు అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక అరకప్పు నువ్వులు, అరకప్పు పల్లీలు, అరకప్పు వరకు పుట్నాల పప్పు తీసుకున్నాను. ఒక కప్పు వరకు బెల్లం తురుము తీసుకున్నాను. వీటన్నిటికీ క్వాంటిటీ కరెక్ట్గా తీపి అయితే సరిపోతుంది. మీకు కొంచెం ఇంకా ఎక్కువ కావాలనుకుంటే 2-3 స్పూన్ల వరకు బెల్లం పొడిని యాడ్ చేసుకోండి. మీకు ఇలా లడ్డు చేయడం కష్టం అనిపిస్తే బెల్లాన్ని కొంచెం కరిగించి కొంచెం జిగురుగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని బెల్లం నీళ్ళు చల్లారిన తర్వాత కొంచెం కొంచెంగా పిండిలో వేసుకుంటూ లడ్డు అయితే చుట్టుకోవచ్చు. ఈ విధంగా రెడీ చేస్తే లడ్డు అన్నది కొన్ని రోజుల వరకు నిల్వ ఉంటుంది. అందుకని నేనైతే ఈ విధంగా అయితే రెడీ చేశాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీ నోటిఫికేషన్కి వస్తుంది. Thank you for watching. Bye bye.